రామ రామ. అయ్యో ధనానికి తండ్రి వాళ్ళు, ఎండుకెత్తైన వాళ్ళు, భక్తులు మల్లరు, మణిపుర లక్షలు, దూతలు, వీరు వరుణాభరణాలు, కింపులకి రత్నాలు, పుష్పరాగాలు ఇస్తే సంపద అష్టభాగ్యం ఉండగా మరి ఆ తల్లి కాంతమని గర్భాన మరి పదుగురు కొడుకులు లేరు, పదుగురు బిడ్డలు లేకపాయే.
మట్టి చిన్న పైన సన్నగా
ఎవరే కాని ఏ అడవిల్లే కాని భూమి మీదకి వచ్చినప్పుడు భగవంతా నేను కనాలి పెంచాలి, నేను కనీసం వాళ్ళు కానీ కనుక కొట్టుదాన్ని కాదని వరకు ఉండబోదు.
ఊకానే ఉంటారు.
మరి ఏ అడవిలైనా ఏ వందనం కాడికి పోయినా, ఏ ఫంక్షన్ పోయినా, పెళ్లికి పోయినా, పేరంటం కాడికి పోయినా కానీ అవ్వ మంచినా సరే అని రెండు ముచ్చట్లు అడిగి తర్వాతనే గర్భాన నీకు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అంటారు. కానీ మూలకున్నదనం అడిగి మూర్ఖుడుండవాడు. అమ్మమ్మ గోడకు పునాది లేకపోతే గోడకు బలం తక్కువ, ఆడదానికి సంతానం లేకపోతే ధైర్యం తక్కువ. భగవంతా నాగరబాన పదుగురు కొడుకులు లేపాయే, పదుగురు బిడ్డలు లేకపాయే. కోట్ల సంపాదన లేకుండా కొడుకులు కావాలి, అధిక సంపాదన లేకుండా ఆడవాళ్ళు కావాలి. ఆ కొడుకుల బిడ్డల అత్తమామ ఆజ్ఞ తీరది భరత మాట జగదాటావు. భగవంతుడు మెచ్చిండు. అవ్వా కొడుకులు బిడ్డలు లేను ఈ తీరు దుఃఖమాని భగవంతుడు మెచ్చి ఆ తల్లికి చక్కని కొడుకును అడిగట్టేనమ్మా. మరి ఏనాడు కొడుకు జగమెత్తిండో అనుకున్నది ఆనాడు సంబరపడ్డది నా గర్భాన కలిగిండు. మొక్కంగా మొక్కంగా ఒక్కడు ఓడి పిల్లలు నాకు ఒక్క కొడుకు అని కొడుకును ఎత్తుకోని సంబరపడంగా సంతోషపడంగా ఇరవై ఒక్క దిననాడు కొడుకు పేరు కొని ఆడనా. అచ్చిన బ్రాహ్మణులు చూడు పంచంగాల కట్ట చూసిండ్లు. అగో పుసుపంగ నగరం వేరే రాజు పుసుపంగ రాజు పుసుపంగ రాజు భార్య నీ పేరు కాంతమణి దేవి. అవ్వా నువ్వు కన్న కొడుకు లేక లేక కలిగిండు లోక సుకుమారుడు నీకు ఒక్కగాను ఒక్క కొడుకాని. ఆ కన్న కొడుకు మహిపాల రాజు రా రామో రామ. కన్న కొడుకు మహిపాల రాజు రా రామో రామ. అవ్వ నువ్వు కన్న కొడుకు మహిపాల రాజు అన్నప్పుడు నైనా నీ రూపే అంటే రూపుకు దగ్గ పేరొచ్చిందని వీరపుత్రాలు వీరబొంగి ఆనందపడ్డా తల్లి చూడవమ్మ కొడుకును ఎత్తుకోని. ఇక పురుడు పుణ్యం చేశానమ్మా. ఇక పండుగ జరిపినమ్మ దేవి. మరి పండుగ అంటే పది మంది ఆశపడతారు. ఉన్నోనింటి కాడ పండుగ అయితే వెనకడ లేని వాళ్ళు ఆశపడ్డరాట. అరే ఉన్నోని సంసారమే సముద్రం లాంటిది, లేనోని సంసారం మడగారు మడుగు ఎండబెట్టినా ఎండిపోయా, గాలి పెట్టినా ఆరిపోయా, సముద్రం ఎండిపోతా. అందుకే అందరూ మన బట్ట కట్టేది మన మానం కొరకు సంసారం చేసేది లోకమానానికి. లోకం ఉన్నది ఎందుకో పేరు నాల పెట్టడానికి ముఖ ముంగట మాట ముఖమైన కోమాట ఎందుకు రావాలి సంపాదన పాడాల ఉండేందుకు రేకెందుకు పిల్లికి పిడిసే ఎంగిల్ చేత కాకిని కొట్టడా. ఏదైనా లోకానికే పట్టింపు భగవంతా. నా ఇంటికాడ అన్నము అన్నమని అన్న సంతర్పణ చేయాల, పురుడు చేయాల, పుణ్యం చేయాలి నాని. గది గది పురుడు పుణ్యము చెయ్యబట్టరా ఊరకొట్టెల
పండుగలు పండుగలు
పండుగలు చేయబట్టరా పండుగలు పండుగలు. మరి అదిగో ఆనాడు తన భరతన్నాడు బామ, నేను కత్తిరి కాడి పోతానా, మరి అగో మన కొడుకు పైలమన్నాడు. రాజు పుసివంగ రాజు కత్తిరి కాడి ఏండు. ఆ తల్లి కాంతమని దేవి కొడుకు మైపాల రాజును బాగా కట్టిందాం. ఆ కొడుకును బాబా కట్టి తల్లి దేవి ప్రేమతోటి ఆ కొడుకును పెంచుకుంటారామా. ఓ రామ రామ రాఘవ రామ ఓ రామ రామ రామ. నోట పెళ్ళి అంటే ఒక చేత కొట్టాలా కొడుకును బాగా కట్టింది. లేక లేక కలిగిండు నాకొక్క కొడుకు, నా కొడుకు మైపాలు రాదని ఆ కొడుకును ఒక చేత కొడతలేదు, ఎంగిల్ నోట విరుత్తలేదేనా గది గది అంట అంట పిల్ల బాలుడే బాలుడు ఏడు పిల్లవాడు.
నా పట్టుకెళ్ళ కాదు వాళ్ళు ఎయ్యక ఎయ్యక అనుమాన పడుకుంటూ తెచ్చి
మూడేళ్ళ నాడు కొడుకు ముచ్చట ఆడుతాడు, నాలుగేళ్ళ నాడు కొడుకు.
కొడుకు నడవసాగుతాండు. ఐదేళ్ల నాడు ఆ కొడుకు అమ్మని తిరుపత్త ఉన్నావేనా.
పిల్లగాడు ఏడు మైపాలు రాజు అమ్మని పిలిపచ్చినప్పుడే ఓ అమ్మ నన్ను తల్లి ఓ రాఘవ అమ్మ నన్ను తల్లి ఓ రాఘవ ఓ రామ అమ్మ నీకంటే ఎక్కువ ఓ రాఘవ అమ్మా నాకు ఎవరు ఉండే ఓ రాఘవ ఓ రామ అమ్మ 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 అమ్మ
నువ్వు పేదోనివైతే నీకేం రంది కొడుకో, లెంక పెయ్యోలు ఓ ముదిరాజులు నీకే పెడతారు పో.
ఏంటిది నా పెట్టి
ఏ ఏంటిరా వాడు పెట్టేది?
పెద్ద మనిషి అయినా కుడుకలు పెడతారంటాను.
నేను లేడీస్గా తెలుసు నేను
సరే పో.
మరి నువ్వు పెద్ద పెద్ద నేను అంటున్నావు డాడీ?
నన్ను ఎత్తుకోవాలి మమ్మీ.
ఎవరు?
నువ్వు నువ్వు అంతే.
నేను నిన్ను ఈ కథ రాకుంటేంది? ఎవడు మొత్తం వాడు మెత్త దొరికిన పత్తి పత్తి అంటున్నాడు వాడు. ఇప్పుడు ఏరిన పత్తి తక్కువ బరువు ఉంటుందా?
నేను ఆగవా చూడు.
అది వాన తడిసి తడిసి ఏరిన పత్తి అది ఒక్కసారి తెల్ల సంచలో ఆడతలేరు. నిన్నెవడు మొత్తారా మెత్త దొరికిన పత్తి పత్తి నువ్వు?
బావా మన నన్ను ఎవరు ఎత్తుకుంటారా?
నిన్న బిడ్డ నిన్ను నేను మోయనా సాధన అయితే అదిరా. నిసిన ఆపని ఎత్తుకోమని పోయే కాలం చూడవచ్చు.
కోళ్ళ రాజమై కోళ్ళ రాజమై
చిన్నబాబా
ఏ కాలం నేను ఎత్తుకుంటారని అచ్చి కూర్చున్నారు రాడా.
చిన్నబాబు చిన్న ఎత్తుకోమంటాను. అబ్బో
ఆయన ఇప్పుడు ఎత్తుకోడు బిడ్డ, పదన తెచ్చా పెట్టి రావాలి.
అంతేనా? ఆయన ఎత్తుకోవద్దు, అడ్డం పడద్దు, వాళ్ళంతా నవ్వద్దు. బంగారు బెల్లం తీసుకొచ్చాను నాకు.
బంగారు పల్లెములో నీకు అన్నం ఎత్తిన తింటావా?
అది
మనకేం తక్కువ ఉన్నదిరా బంగారు పల్లెలు మనకు.
అంతే ఉన్నాయి బంగారు పల్లె.
గా బంగారు పల్లెలు ఉంటే గీవుల పోయింటే ఎందుకు వస్తావు కొడుకు?
ఏ కోళ్ళకు మొక్కజొన్నల కోసం పెట్టడానికి.
అంతేనా? ఇగో ఇది మనం బంగారు పల్లె అనుకుందాం రా.
బావా అది తోలుపల్లి, ఆ తోలుపల్లి నేను తినా.
ఓ ఐదు తోలుపల్లె అని ధిక్కరించద్దురా.
ఎందుకు మమ్మీ?
దీన్ని పట్టుకొని రోజు రోజు పన్నెండు వేలు సంపాదించుకుంటాను.
మీద పుల్లు మధ్యడ కాలిపోతాంది, నల్ల పక్కల్లో పోసిపోతారు రా.
ఇలా వేయి కత్తెరే నువ్వు బాటిల్ తోలియకురా. వాళ్ళు అందుకే బాటిల్ మొదలు తెచ్చిచ్చి రాపాప తెచ్చిచ్చి దాచుకున్నారు.
అంతే
మోనాడు గట్టే మోసం అయింది. ఏం చేయాలి? ఇక్కడ మురుగంకపురం కథ విన వాళ్ళు బాటిల్ ఇచ్చిర్రు. మొదలు దాచి చెప్తే తిరమరా దాన్ని పోయి ఆటోలో దాచుకుంటే పన్నెండు గంటల వరకు సుత్తే ఎవడో తాగిండు అటు సీసలో పెట్టిండు. ఏం చేస్తాం మరి?
ఆటో చుట్టూరుగా డిస్పోజ్ గిలాసాలు ఉన్నాయి, సీత సీత వందలు కానీ లేబడి చూస్తుంది.
వాడేం చేస్తాడు? అన్నదే తాగి చేపలు కట్టి నువ్వు ఏం కట్ చెప్తాను రా. వాడు ఏందిరో మా సొమ్ము అయిపోతాను, వాడు మమ్మల్ని తింటాను, మాకే వరకు మా తాగుతాను అని అయింది మన.
అరే గీ రాత్రే పడిపోతాను రా అని అనుకున్నాం కానీ బండి రాదన్నా మా బుడ్డ ముంచుతాడు.
కథ చెప్తాను అవన్నీ
ఇప్పుడు ఎక్కడ పెట్టిల్లు మరి?
ఇవాళ సూట్ కేసులో దాచుకున్నా. అమ్మో ఆ కంచి వేరే కంచి అమ్ముతలేము, సూట్ కేసులో దాచుకుంటాను. ఇక అది పోతే మళ్ళీ లచ్చ వెయ్యేదాకా మళ్ళీ బాటిల్ తెచ్చి గట్ల కాదు ఇది మన మన బంగారు పల్లె బిడ్డ, నీకు అన్నం వేసిన బిడ్డ.
ఓకే మమ్మీ అన్నం వేసినావా? ఏమన్నం వేసినావు?
పాలు పోసి పరవాన్నం వండి వేసిన.
పచ్చబల కూర
పరవాన్నం వల్ల పచ్చాపల కూర వేసుకుంటారా?
మస్తు ఉంటుంది,
అద్దురా తెలుగు వాళ్ళు ఇంటికి రాగానే నీకు పచ్చాపరాలు కట్టేవరా?
అది నా ఇష్టం.
ఎక్కడ చూడితే ఇప్పుడు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళే ఉన్నారు. ఏ చేపలు పట్టుకొచ్చిండ్రా వాళ్ళు?
పక్క చేపల కూర వేయాలి నాకు.
కాకపోతే అట్టి చేపలు ఉండవచ్చు మూలకన్నా.
ఏ చేపల మనిషి లేవు.
సరే బిడ్డ అవి కూడా వేసినది.
వేసినావా? అల్ల మేము బద్దాయి
పొలగాని సిలిక పలుకుల్లా మాటలు రాజమైల నెత్తస్తానే చూడు మీ అమ్మ బద్దే.
వాడు వాడు ఏం బుత్తాడు కానీ వాడు బాగా సాగదీస్తాడు. ఏంటిరా నువ్వు అని రాదురా? వాడు ఏదో తెలిసి బుత్తాడు మాట అంటే దాన్ని బాగా చెప్తావు.
అంటే
ఏంటిదిరా గట్ల మొదలు
నిమ్మకాయ పచ్చడా అల్ల మా అమ్మ బద్దాయి.
కడుపుగాల అవే గుమ్మడికాయ వక్కలు అనుకుంటాడా, ఆనికాయ వక్కలు అనుకుంటాడా?
నాశనం చేస్తాను
మీ అమ్మదే మా అమ్మదే బకెట్ ముందు పెట్టుకొని వేసుకుంటుంది కాదురా. దోసకాయ వక్కలు ఆనికాయ వక్కలు
మీరే మూసుకోవాలి ముందు.
ఏ ఇంకేంటిదిరా?
మామిడికాయ పచ్చడా
మాడికాయ పచ్చడి కూడా వేసిన డాడీ.
అందులో పండు
సాంబలోసారి బండ పరదలోసారి బండు.
అవునా? ఏమంటారా అరటి పండు రాంగ మల్లం పిల్ల కొనిత్తి కాదురా.
అరటి పండు. మమ్మీ నువ్వు లేట్ అవుతుంది బండి ఆపలే
ఏం చేయాలి? డోలోని కందు
మా కొడుకు కదా మమ్మీ.
ఏం చేయాలి? డోలాని ఏమైతే ఎక్కడ ఆకుంటా అత్తి బిడ్డ రేపు పోంగ కొనిస్తుంది.
ఓకే అబ్బో అలా గుడ్డు పెట్టాయి ఇక.
వా పోడా మీ అవ్వ బాతుకోరా చుట్టుకోరా అయ్యా. మీ అవ్వ గుడ్డు పెట్టాలంటే డోలు పోరడు ఇరవై దూముల గుమ్మి అల్లాలి అవ్వను అమ్మాల పగటిని మన పెద్ద తాటికాయ అంత గుడ్డు పెడితే పలుకొట్టి ఆమ్లెట్ వెయ్యాలను అన్నం తినాలి బ్యాన్.
ఆ గుడి తీసి నీకేయాలి ఇక.
ఓ అయ్యా తాటికాయ అంత గుడ్డు నేను దీపాలు దాకా తింటే దానికి తాటిగా సగం అంత కొనబోయి పిచ్చి కుణోల చూస్తాను మన కోళ్ళ రాజమయ్య అన్నకి ఇస్తా.
ఏ కోళ్ళ రాయమో అన్న ఆయన గుడ్డు కొరకే వచ్చినారా బిడ్డ?
పోవాలా పోవాలా
అద్దు బిడ్డ గట్ట మాట్లాడద్దురా.
మమ్మీ అంత కలిపే అది కలర్ అయింది పక్క పడేసి మంచి అన్నం పెట్టు.
ఓ కలిపిన బిడ్డ అందుకే అన్నారు కొడక, మక్కి మక్కని పల్లె నగరం ఎంతో దీపు వచ్చిరాని వాడు ఎంతో ఆనందం. నీళ్ళ మాటల వజ్రాల మూటలు నాయో. కన్న కొడుకు ఏది మాట్లాడిన తల్లిదండ్రికి సంబరం అనిపిస్తుందమ్మా. రారామై పాలు రాజరణ వగ కుర్ర వంట సాకాలు దేవనాల పెరుగుంటి పేరు సాకాలు చేసిందేనా? సందామా మహారావే తవిల్లి రామమ్మ కొండెక్కి రామమ్మ తోరు అందమైన సందమామ అందరికీ కావాలి అందుకోను వీలు కాదు.
ఎక్కడ ఎక్కడ కొడతావు? ఎక్కడ కొడతాను
ఏ ఏం కొట్టురా నీ కొట్టు పాడువాడ కాలు పోతుంది అంటే ఎగురుతాను.
నువ్వు? ఎడకి చెప్ప ఇక్కడ కొడుతుందా? కాలు పోతే కచ్చ కాలు పెట్టిస్తా.
ఇక కథకాలు పెట్టుకోరా అన్న కథకి. ఇక
చేపలకు రావాలి కథ చెప్పాలి, మళ్ళీ లాస్ట్కి పోయి మళ్ళీ అక్కడ కూర్చుని పెడతా సంసారం.
ఇక ఉన్నది మూల పడ్డట్టు ఇవరకే మూల పడుతుంది అది. అన్న మూలు నేను కొడక నా తిండి.
పోడా నీ పోస్ట్ ఆఫీస్ పైలవురా అయ్యా, మనిషి నవ్వే కథ చేస్తుంది కదరా.
కాలు పోతుందంటే వాడు ఎగురుతాండి. ఏ ఏందిరా కాలు కదా అరే పోడా గింతగానే ఎగురుతా ఉంటే అదరనా కాలు ఊరుకో పోడా.
ఏ నీ అవ్వ తొట్టి దెబ్బ తాకింది అబ్బో నేను అలిగిందే,
సగం తిని అడుగుతారా?
అలిగినా
తినముందన్న అడగాల, తిన్నాక అడగాల. సగం తిని అడుగుడు ఏందిరా?
బగ్గ తిన్నాకనే అలగాలనే.
బగ్గ తిన్నాక అలుగుతుంది అని ఎట్లా చెప్తుంది?
అబ్బో అలిగినా.
ఓ అడుగుతా ఏం చేయమంటారు? ఎందుకు అడిగినావు?
చిన్నప్పుడు ఎవరికి ఇచ్చినావు?
చిన్నప్పుడు ఆరా ఇదేంది బాపమ్మ ఎదురుగా కూర్చుంది.
మళ్ళా మళ్ళా
మళ్ళా కేసినావు అంటే
ఓ బాపమ్మ నిన్ను ఎత్తుకొని లెంకపెల్లి లెంకపెల్లి వాడవాడ తిరిగేది కాదురో.
లెంకలు కొట్టుకుంటా.
చిన్నప్పుడు నిన్ను ఎత్తుకొని తిరిగిందిరా.
ఓ మమ్మీ ఇప్పుడు ఆ పాప మరి ఇంటిని తింటే లేకపోతే బందే.
ఓ చూసిన పోల్లగాడు బాపమ్మ అంటే ఎంత ప్రేమ. కొందరు పొరగాళ్ళకి అయిన కూర అయినాడు అన్నం ఎత్తే బాపమ్మ అత్తందని గోడసాటు పోయి తినే పొరగాళ్ళు ఉన్నారు. బాపమ్మ అంటే అంత ప్రేమ. నువ్వు మంచి నేను చెడారా?
ఆవో
అదే నువ్వు పెట్టినా పెట్టినా అయినా బాపమ్మ కుక్క
బుక్క పెట్టి మళ్ళా తిను
బాపమ్మ
మళ్ళా నువ్వు గవ్వకాలు చేయి.
బాపమ్మ కూడా పేరు దబ్బరిస్తుంది. ఏం చేస్తున్నా బిడ్డ? పెట్టకున్న మంచిదే బాపమ్మ కడిపి సరిచ్చినావు చాలు. తిన్నంత బరాబర బాపమ్మ కానీ ఇట్రా బిడ్డ, నువ్వు బల్లె పోవాలి.
పోవాలి.
ఇప్పుడు టైం అయింది, నీకు దుస్తి పాపడి తిట్రా.
అవును బాబా, బాపమ్మ ముందుగా చూసుకొని రోడ్డు జడలు వేసుకున్నాక నేను చూసుకొని పోతా. మళ్ళా తెల్ల రూపాయలు అలా కలర్ కాలుస్తా.
వాళ్ళు అవి వేసిందో వేయలేదో చిన్నప్పుడు మీ అమ్మని కానీ మళ్ళా వాళ్ళు ఎంత చిన్నగా చిలిపి అవుతుంది మళ్ళా.
ఏంది ఇప్పుడు బాపమ్మ రెండు జడలు వేసుకుని
రెండు జడ ఈ షౌకోటి ఈ షౌకోటి
ఎట్లయితే గట్లా రెండు జడాలేసేస్తా. బాపమ్మకు దుస్తి రెండు జడాలేద్దాం.
రెండు జడాలు వేసేస్తా.
బాపమ్మకు ఇప్పుడు రెండు జడలు వేసాడు. బింగి గోరి ఉన్నట్టుండదు అన్నరా. ఇప్పుడు ఇప్పుడు జడ వేసుకుంటారా? చిన్నప్పుడు వాళ్ళు అవి వేయవచ్చు. వాడికి టైం అయింది బిడ్డ. స్కూల్ స్కూల్ డ్రెస్ ఎత్తారా బస?
స్కూల్ డ్రెస్ వేసాడు కాదు బాబమ్మ వేసుకొని ముందుగా వెనక్కి వేసుకొని చెప్తా.
ఏ వచ్చే పోర బాపమ్మ ఎవడు వాడేరా?
ఎయిర్రి బాబా ఒక పంజాబ్ డ్రెస్ ఎయిర్రి.
బాబమ్మకు రెండు జడలేసి స్కూల్ డ్రెస్ వేసి అనెక్కిచ్చేసి ఎటు బస్సులు గట్టే ఆగుతాయే నావా. బాపమ్మ తీసుకొని బల్లె పోతే బల్లె సరుకు గుంజ పోట వస్తుంది రావా. అద్దురా బాపమ్మకు నువ్వు రాంగా పనులు పొలంలో తేవాలే. కాకపోతే నిన్ను ఎత్తుకొని ఆడిస్తుంది.
సరే
నువ్వు పెద్ద పెరిగినాక బాపమ్మ పనులు పొలాలు తెచ్చి ఇవ్వాలి.
అలాగే తెస్తా.
రారా కొడక ఇక ఓదం పల్లెకన వాటమంటి కొడుకుని ఎంట పెట్టుకొని కొడుకు మహిపాల రాజుని ఎంట పెట్టుకొని తరమానేసుకోలు వల్ల వేటికైనా ఇక బల్ల వేటికి బయలుదేరింది నావా. అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, అల్ల నేరడి జమేదారి కోయిలా,
Don't touch me.
అబ్బలచ్చి
No, nothing, something wrong.
డోలోడా కోరేమంటున్నావురా?
ఓ నన్ను ముట్టుకున్నట్టయితే నేను వచ్చే లెంక పెళ్లి మారుగురు ఉచ్చే పోతానంటాను.
అమ్మ మన ఇంటికాడ కొట్టరా.
వాళ్ళు లేరు, ఉన్నారా? లేరు కదా, ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఆవాడకుండా. అరే అడికెళ్ళి వాళ్ళు రాజు దారి కోయిరో,
ఏడికల్లా వత్తరే దారి కోయిరా.
సమ్మక్క గజ్జలు
కొబ్బరికాయ కొట్టు మా గజ్జలకు.
నీ గజ్జలు నీ నీ గజ్జలకైతే కొంచెం బ్యాంచర్ అచ్చంపల సమ్మక్క కాడ వచ్చేస్తావు. నీ గజ్జల కొబ్బరికాయ కొట్టాలంటే తర్వాత కూర్చొని పచ్చి చేసిన చేస్తాను. మా ఇళ్ళ పెళ్లి పెంచదు రాదన్నే కొట్టాలి నీ గజ్జల కొబ్బరికాయ.
బా కోలాపరే ఇది ఇవాళ.
రాదన్నా నీ దండం పెడతా, షాప్స్ పోతే దొరకదు. నువ్వు ఎందుకు చూస్తాను? వెళ్ళేసి పనికి దుకాణంలో కొడుకు రెండు ఊదు పుల్లలు ఒక కొబ్బరికాయ పట్టుకొచ్చు. మీద జడల ఊదు పుల్లలు చెక్కు బ్యాంచర్ కింద మూడేరాక తెలుసు. నువ్వు ఇంట్లో బాధపడవు జా.
యా యవాని బాయిలేంది
నీ ఎవరు రాదాన్ని ఉన్న కాడికైనా అన్నారం మక్కిన మేకపోతున్నట్టున్నారా?
ఇప్పుడే పోయింది.
కానీ
తాప అక్కడికి వస్తాయి.
కథం అయిపోయింది ఒక్కటేసారికి.
ఈ తాపేసిన వాళ్ళ పానంతా గుట్ట గుట్ట అంటాను కదా.
రాదు రాను రాను వాళ్ళు రాజు దారి కోగిలో
మళ్ళా మైగాడెవడే మా ఇళ్ళ పెళ్లి రాదుండంగా.
అమ్మమ్మ రాను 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 అమ్మ దరవాన ఐదు కోర వల్ల వేడికి రాదు. మరి ఏనాడు చూడు కొడుకు మహిపాల రాజు తీసుకోని వల్ల వేడికమ్మా.
అయ్యో అయ్యో అయ్యో
నువ్వేమనుకున్నావురా? వాడు అక్కలు ముక్కలు పడతాను.
ఓ వేస్ట్ పిల్లలు ఎలా పడుతున్నావురా నువ్వు?
అరే నువ్వు అలా బట్టి ఏందో ఒకటి బట్టి వచ్చా.
నువ్వు బాట ఉంచుకోవాలని ఉరికొచ్చే.
ఓరి గట్ల జారి
రెండు వేలు ఒకసారి దాడి.
మరి అప్పుడు ఆ బల్లలో చూడు, మరి ఆ కొడుకుని ఏం చేసింది? అయ్యా నీలోనే ఉన్న ఇద్దరు విలువలు జ్ఞానతత్వాలు బుద్ధిజ్ఞానం చదువు శాస్త్రం నా కొడుకు నేర్పని మరి ఏ తల్లి ముంగట్నైనా కొడుకు గౌరవం చేస్తారు. అమ్మాయిగా నువ్వు ఇంటికి పొమ్మనన్న వల్ల ఆ తల్లి మరి కాంతం అనేది ఇంటికి వచ్చింది.
అవును.
మరి ఆ పిల్లగాడు బల్లల్లా బల్లల్ల కొడుకును ఏనాడు దేని చేసినావో
బల్లల్లా బాలుడైనా చదువుకుంటా ఉన్నాడు.
బల్లల్లా బాలుడైనా గది గది చదువుకుంటా ఉన్నాడు.
ఒకటి పుట్ట వల్ల బాలుడైనా రెండు రాస్తా ఉన్నాడు.
పిల్లగాడు చూడు, సారు చెప్పిన గుణపాఠం గురించి రాస్తాడు. నాలుక మీద నక్షత్రం ఉన్నది కాబట్టి రాజుల పిల్లగాడు సారు చెప్పిన గుణపాఠం గురించి రాయంగా అలా అంటే అంటే బాలుడైనా బాలుడే మహిపాల రాజు.